రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలనకు ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న విజయోత్సవాలకు చారిత్రక నగరం ఓరుగల్లు వేదికగా ఖరారైంది. ఈ నెల 19న ముఖ్యమంత్రి వరంగల్లో పర్యటించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పాలన విజయోత్సవాల్లో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసే భారీ బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. అలాగే దీనికి సంబంధించి అంటే ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, దీని మీద పిసిసి చీఫ్ అలాగే ఇతర మంత్రులంతా కూడా కాసేపట్ల సమావేశమవుతున్నారు. మరి ఈ సమావేశం గురించి అలాగే ముఖ్యమంత్రి చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసు. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ సమావేశం కాంగ్రెస్ సమీక్షా సమావేశం అలాగే పిసిసి చీఫ్ మంత్రులు వస్తున్నారు కదా, దేని గురించి ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
ఇవాళ పిసిసి ప్రెసిడెంట్ మొట్టమొదటిసారిగా వరంగల్కి వస్తున్నారు. దాంట్లో సమీక్ష సమావేశం ఉమ్మడి జిల్లా అంటే 6 జిల్లాల సమీక్ష సమావేశం జరగబోతున్నది. ఇందులో పార్టీ ప్రతిష్టం చేయటానికి బూత్ కమిటీల నుంచి మీది వరకు, అదేవిధంగా సీఎం గారు 19వ తారీఖు నాడు వస్తున్నారు. దాని మీద కూడా ఆ యొక్క సమావేశం ఏర్పాట్ల గురించి కానీ ఏ విధంగా పోవాలి, ఎట్లా చేయాలి అనే దాని మీద ఏర్పాట్లు చేయబోతున్నారు. ఎందుకంటే ఏ పిసిసి ప్రెసిడెంట్ వచ్చినా మొట్టమొదటిసారి అతిపెద్ద నగరం వరంగల్ జిల్లాకు రావటం, మరి 19వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారి పర్యటనలో వరంగల్ కొత్త రూపాన్ని చూడబోతున్నాం మనం. మేము ఏ రోజైతే ఎలక్షన్ల ముందు మాట ఇచ్చినామో అవి నిలబెట్టుకోవటం కాకుండా అడిషనల్గా అంటే ఉదాహరణకు మాడవీధుల గురించి మేమేం చెప్పలేదే, చేస్తున్నాం. ఇలా భద్రకాళి అమ్మవారి టెంపుల్ది మనం వాళ్ళ నీళ్లు తీసివేసి పూడక తీసి దాని కొత్త రూపం దాల్చడానికి అమ్మవారికి ఒక పర్యాటక కేంద్రంగా రూపుదిద్దటానికి చాలా పెద్ద ఎత్తున ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారు మొదటికెళ్ళి కూడా వరంగల్ జిల్లా మీద ప్రత్యేక దృష్టి పెట్టిండ్రు. దాంట్లో ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా ఇవాళ ఎయిర్పోర్ట్ చూడండి, క్లియరెన్స్ తెచ్చేసాం, మాస్టర్ ప్లాన్ అది కూడా అయిపోయింది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు సంతకాలు అయిపోయినాయి, అంత అయిపోయినాయి. వారు అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు 19వ తారీఖు నాడు వచ్చినప్పుడు. కాళోజీ కళాక్షేత్రం ఇన్నేళ్ళు అయిపోయిన దాన్ని కూడా ఆధ్వర్యంలో కూడా చైర్మన్ ఇనుగాల వెంకటరామరెడ్డి గారు, మేము, ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు అందరం కలిసి టీం వర్క్ పోతున్నాం. జిల్లాలో అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి పెట్టి 20 ఏళ్ళు వెనకపోయిన జిల్లాని 20 ఏళ్ళు ముందుకొచ్చే విధంగా అది చేయాలి. మనం గెలిపించినందుకు, ప్రజలు గెలిపించినందుకు దానికి మనం తగిన న్యాయం చేసే విధంగా ఉండాలి, చెప్పుకుంటట్టు ఉండాలి, చరిత్రలా మిగిలిపోయేటట్టు ఉండాలనే ఆలోచనతోటి మేము వెళ్తాం.
భారీ బహిరంగ సభ అంటున్నారు, ఎంతమందితో ఉండబోతుంది?
అది చాలా భారీ బహిరంగ సభ. ఆర్ట్స్ కాదంటే మినిమం 1,00,000 ఉంటుంది, మీదే ఉంటుంది తప్ప తక్కువ అయితే ఉండదు. దాని అంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా. సార్ మీరు చెప్పండి సార్, ఎలా ఉండబోతున్న ఏర్పాట్లు, అలాగే ఎంతమందితో సభ నిర్వహిస్తారు?
ఇప్పుడు యాక్చువల్గా రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు వారి ఆధ్వర్యంలో వెస్ట్ కాన్స్టిట్యున్సీలో చాలా మటుకు అభివృద్ధి పనులు శంకుస్థాపన కూడా ఉన్నాయి. కళాక్షేత్రంతో పాటు నయీంనగర్ బ్రిడ్జు, అదేవిధంగా ఇప్పుడు మాడవీధులు చెప్పినారు భద్రకాళిది.
ఏదో బహిరంగ సభ అనేది ఉందో, మహిళా ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్ కోసం ఏదైతే స్కీమ్ ఉందో అది మన వరంగల్ జిల్లాకి వెళ్ళి లాంచ్ చేసి కూడా చాలా మంచిది. సో ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు సీఎం గారి కోసం. కొత్త వరంగల్, వరంగల్ 2.0 చూసేది 19th రోజు మీకు అన్ని అర్థమవుతుందని చెప్పి చెప్తాను.
ధన్యవాదాలండి. వారు ఈ అభివృద్ధి కార్యక్రమాలతో వరంగల్ రూపురేఖలు మారుతాయని చెప్పేసి జిల్లా నేతలు, స్థానిక నేతలు అంతా చెప్తున్నారు. ఇక మరి కాసేపట్లో పీసీసీ చీఫ్ ఇక్కడికి వరంగల్కి వీచేస్తున్నారు. ఇక్కడ నాయకులతోటి, జిల్లా నాయకులతో కూడా అందరితో సమావేశమై ఈ సభకు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ఈ సభకు ఎలాంటి ఏర్పాట్లు చేయాలనే దాని మీద సమీక్షిస్తారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల మైదానానికి వెళ్ళి మైదానాన్ని కూడా పరిశీలిస్తారు. ఆ తర్వాత పత్రికా మీడియా సమావేశం నిర్వహిస్తారు. మరి కాసేపట్లో ఈ సమావేశం ప్రారంభం కానుంది. Over to studio.